తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఈరోజు కార్మిక వర్గం మీద ఏదైతే కార్మిక లేబర్ కోడుల్ని, ఏదైతే చట్టాలను కోడులుగా మార్చి కనీసం యూనియన్ పెట్టుకునే హక్కు లేకుండా చేశారో, ఓ పక్క స్కీమ్ వర్కర్స్ నలభై రెండు రోజులు పోరాటం చేస్తే వాళ్ళకి వేతనాలు ఈ రోజు కూడా ఈ ప్రభుత్వం వచ్చినా కూడా పెంచలేదు. ఓ పక్క మున్సిపల్ వర్కర్సు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. వాళ్ళకి కావాల్సిన పీఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ నెలవారీ జీతాలు కానీ సక్రమంగా ఇవ్వకపోవటం, రెండోది ఆప్కాస్ నుంచి అరవై సంవత్సరాల వయసు ఉన్నట్టు తొలగిస్తామని చెప్పటం, ఏదైతే ఆశా స్కీమ్ వర్కర్స్ అనేక పోరాటాలు నిర్వహించారు, గ్రామ సేవకులు కానీ ఈ పోరాటాలతోనే కార్మిక వర్గం ఐక్యమవుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మేడే జరుపుకుంటున్నారు. ఏదైతే అమెరికాలో
కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల దీక్షా దినం మేడే. జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య, జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య, దక్షిణ భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత సుందరయ్య. సాధిస్తాం సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను, పయనిస్తాం పయనిస్తాం సుందరయ్య గారి బాటలోనే.
తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఈరోజు కార్మిక వర్గం మీద ఏదైతే కార్మిక లేబర్ కోడుల్ని, ఏదైతే చట్టాలను కోడులుగా మార్చి కనీసం యూనియన్ పెట్టుకునే హక్కు లేకుండా చేశారో, ఓ పక్క స్కీమ్ వర్కర్స్ నలభై రెండు రోజులు పోరాటం చేస్తే వాళ్ళకి వేతనాలు ఈ రోజు కూడా ఈ ప్రభుత్వం వచ్చినా కూడా పెంచలేదు. ఓ పక్క మున్సిపల్ వర్కర్సు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. వాళ్ళకి కావాల్సిన పీఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ నెలవారీ జీతాలు కానీ సక్రమంగా ఇవ్వకపోవటం, రెండోది ఆప్కాస్ నుంచి అరవై సంవత్సరాల వయసు ఉన్నట్టు తొలగిస్తామని చెప్పటం, ఏదైతే ఆశా స్కీమ్ వర్కర్స్ అనేక పోరాటాలు నిర్వహించారు, గ్రామ సేవకులు కానీ ఈ పోరాటాలతోనే కార్మిక వర్గం ఐక్యమవుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మేడే జరుపుకుంటున్నారు. ఏదైతే అమెరికాలో